అదే నాడు చేసింటే అసలు ఈ హత్యలే కాదు.
ఎవరు ఎస్ఐ అప్పుడు?
ఎస్ఐ శ్రీకాంత్.
శ్రీకాంత్ అని ఎస్ఐ?
ఎస్ఐ.
ఎక్కడ? షాద్నగర్ ఎస్ఐ?
షాద్నగర్ ఎస్ఐ. ఇక అలా శ్రీరాములు అని హెడ్ కానిస్టేబుల్. అయితే వాళ్ళిద్దరు అక్కడ మా అత్తగారు ఊరికి దిగపోయారు అనమాట. అయితే
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి షాద్ నగర్ నియోజకవర్గంలో మొగిలిగిద్ద మండలంలో మా ఒక 15 రోజుల క్రితం ఘోరంగా హత్యకు గురైన ఎర్ర రాజశేఖర్ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున నాతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులందరూ కూడా, నియోజకవర్గ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇది చాలా పాశవికమైన హత్య. మానవ జాతి అంతా కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన సంఘటన. మరి ఇందులో ఎర్ర రాజశేఖర్ కుటుంబానికి పూర్తిగా న్యాయం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ముఖ్యంగా ఈ కుటుంబానికి, ఈ కుటుంబంలో ఎర్ర రాజశేఖర్ హత్యకు, అమానవీయమైన హత్యకు కారకులైన పోలీస్ అధికారుల మీద, ముఖ్యంగా పోలీస్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ హత్య జరిగింది కాబట్టి ఈ పోలీస్ అధికారుల మీద కూడా SC/ST Prevention of Atrocities Act తప్పనిసరిగా బుక్ చేసి వాళ్ళను కూడా జైలుకు పంపించి వాళ్ళను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా కుటుంబం అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నది. చేయని నేరానికి రాజశేఖర్ ఘోరంగా హత్యకు గురైండు. ఆ కుటుంబానికి ఇప్పుడు ఏ చేదోడు వాదోడు లేదు. ఈ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఆ ఎర్ర రాజశేఖర్ మృతుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య కూడా చదువుకున్నది కాబట్టి ఆమెకు కూడా కంపల్సరీ ఒక ఉద్యోగం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఈ కుటుంబానికి ఉండడానికి ఇల్లు కూడా సరిగా లేదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ప్రభుత్వమే ఇల్లు కట్టించి వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక విషయంకి వస్తే ఇది ఒక వెంకటేష్ అనే నిందితుడు చేసిన హత్యగా మేమైతే భావించడం లేదు. ఇందులో పోలీసు డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం అడుగడుగునా కనిపిస్తున్నది. ఇదేదో సడన్గా ఒక నిర్ణయం తీసుకొని, లేకపోతే తన బిడ్డ కులాంతర వివాహం చేసుకుందని ఒక తండ్రి, ఆ బిడ్డ తండ్రి సడన్గా నిర్ణయం తీసుకొని చేసిన వ్యవహారం కాదు. దీనికి సంబంధించి చాలా పంచాయతీలు షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో అయినాయి, అదేవిధంగా మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కూడా అయినాయి.
మరి మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో, షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో పోలీసుల కనుసన్నల్లోనే ఈ కుటుంబానికి చెందిన ఈ రాజశేఖర్ను, తర్వాత వాళ్ళ తమ్ముణ్ణి, వాళ్ళ కుటుంబ సభ్యులను అవతలి వ్యక్తులు ఘోరంగా కొట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మరి ఈ రాజశేఖర్ వాళ్ళ తండ్రి గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, మేము పోలీస్ స్టేషన్లో అందరం కలిసి పోలీసుల సమక్షంలోనే ఒప్పంద పత్రం రాసుకున్నాం. అందులో తను క్లియర్గా మెన్షన్ చేసిండు, మా ప్రాణాలకు ప్రమాదం ఉన్నది, మాకేమైనా.